అంటే లైటింగ్ మనగా వెండి బరువు తగ్గుతుంది.
ఏ దాంట్లో అంతే. పోయినప్పుడు ఇంకెవరైనా వస్తుంటే ఇంకేం ఉండదు.
ఆ ప్లేస్కి వెళ్ళడం, అక్కడ టెంపుల్స్లో తాళాలు పగలగొట్టడం, అలాగే సీసీ కెమెరాలు ఉన్నటువంటి డీవీఆర్ రికార్డింగ్ అవుతున్నటువంటి హార్డ్ డిస్క్లు కూడా వీళ్ళు తీసుకెళ్ళిపోతారు ఈ గ్యాంగ్. అలాగే మన డిస్టిక్లో రెండు ఇన్సిడెంట్లు, ఒకటి నాగులుప్పలపాడు మండలంలో నిడమానూరు, అలాగే చదలవాడ. ఇది ఒకటి జనవరిలో చేశారు, రెండోది సెప్టెంబర్లో జరగడం దొంగతనం జరిగింది. దీంట్లో దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ కిలోస్ వాళ్ళందరూ కూడా వేరే వేరే కేసుల్లో అరెస్ట్ కాబడ్డారు. మనకు కూడా ఈరోజు సమాచారం రావడంతో ఈ కృష్ణారావు ఈ యొక్క సిల్వర్ని కరిగించినటువంటి ఆర్నమెంట్స్ ఇవన్నీ కరిగించిన తర్వాత అమ్మడానికి వెళ్తుంటే దాదాపు పదిహేను కిలోల సిల్వర్ ప్లేట్, అలాగే రెండు విగ్రహాలు, దాదాపు రెండు ఒక నాలుగు గ్రాముల అమ్మవారి పుస్తలు ఇవన్నీ కూడా మనం రికవరీ చేసుకోవడం జరిగింది. దీని విలువ దాదాపు పదిహేను లక్షల యాభై వేల రూపాయల వరకు ఉంది. సో రెండు కేసులు మనకు డిటెక్ట్ అయ్యాయి. ఇతన్ని ఈరోజు మనం రిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కేసులో దాదాపు టీము చాలా కష్టపడ్డారు. డిఎస్పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పడడం వల్ల ఈరోజు రికవరీ జరిగింది. వాళ్ళందరికీ నా అభినందనలు. ఆ టీంకి శ్రీకాంత్ అండ్ ఎస్ఐ శ్రీకాంత్ వాళ్ళ టీంకి అందరికీ మరొకసారి అభినందనలు.
సార్, శ్రీకాంత్ గారు, మీరు కూడా రండి. దగ్గరేనా?
ఓకే. మణికంఠ.
Ready sir.